రైట్, ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే Janasena ఎమ్మెల్సీ అభ్యర్థిగా కొణిదెల నాగబాబు నామినేషన్ వేశారు. అసెంబ్లీలోని ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నాగబాబు నామినేషన్ పత్రాలు సమర్పించారు. నాగబాబు వెంట మంత్రి నారా లోకేష్, Janasena ఎమ్మెల్యేలు ఉన్నారు. నాగబాబు నామినేషన్ను లోకేష్, విష్ణుకుమార్ రాజు, పల్లా శ్రీనివాస్ బలపరిచారు. ఇక ఈ విషయం గురించి మరింత సమాచారం మా సెక్రటేరియట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
ఎమ్మెల్సీ అభ్యర్థిగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సోదరుడు కొణిదెల నాగబాబు కొద్దిసేపటి క్రితమే ఆయన ఇక్కడ అసెంబ్లీ ప్రాంగణం చేరుకున్నారు. ఆయన ఆయనకు Janasena పార్టీ నుంచి కూడా మంత్రులు, ఎమ్మెల్యే కూడా ఆయన అసెంబ్లీ ప్రాంగణానికి ఘన స్వాగతం పలికారు. కొద్దిసేపటి క్రితమే ఆయన ఎమ్మెల్యే కోటా నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థిగా అభ్యర్థిగా కొణిదెల నాగబాబు ఆయన నామినేషన్ వేసింది కూడా ఆయన అసెంబ్లీ హాల్లోని రెండు వందల ఐదు రూమ్లో ఉన్న రిటర్నింగ్ అధికారి వద్దకు చేరుకున్నారు. అతనికి TDP నాయకులు అలాగే Janasena పార్టీ నాయకులు కూడా మొత్తం స్వాగతం పలికారు. అయితే ఆ కొద్దిసేపటి క్రితమే ఆయన రిటర్నింగ్ అధికారి వద్ద ఏదైతే అభ్యర్థిగా ఎమ్మెల్సీ అభ్యర్థిగా అవసరమైన పత్రాలను కూడా సమర్పించారు. దాని తర్వాత కూడా ఆయన అక్కడ ఎమ్మెల్సీ అభ్యర్థిగా కూడా సంతకాలు చేశారు. అయితే ఈ కార్యక్రమంలో IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తో పాటు అలాగే బీజేపీ నుంచి విష్ణుకుమార్ రాజు, అలాగే Janasena నుంచి ఆ సివిల్ సప్లై శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, అలాగే కొణతాల రామకృష్ణ, అలాగే బొమ్మిశెట్టి శ్రీనివాస్ తదితరులు కూడా హాజరయ్యారు. కేవలం నలుగురు సమక్షంలో ఈ అభ్యర్థి అభ్యర్థిగా ఆయన నామినేషన్ పత్రాలు సమర్పించి ఆయన రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. దాని తర్వాత అక్కడ అవసరమైన సంతకాలు కూడా చేశారు. అయితే ఈ ఈ ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున కూడా Janasena పార్టీ ఎమ్మెల్యే కూడా వచ్చారు, ఎమ్మెల్సీ కూడా వచ్చారు. అయితే ఈ నలుగురు సమక్షంలో మటుకు రిటర్నింగ్ అధికారి వద్ద కొద్దిసేపటి క్రితమే నాగబాబు ఎమ్మెల్సీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. అయితే ఈ సందర్భంగా కూడా నారా లోకేష్ కూడా నాగబాబుకి ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీరు నామినేషన్ వేసినందుకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు కూడా తెలుపుతూ కూడా నారా లోకేష్ ప్రత్యేకంగా ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. దాని తర్వాత కూడా ఇప్పటికే కొద్దిసేపటి క్రితమే ఈ కార్యక్రమం అంతా తతంగం అంతా పూర్తి కాబోతుంది. ఆయన ఇంకా ఈ నామినేషన్ పత్రాలు సమర్పించాక ఆయన ఇక్కడ TDP నేతృత్వం అలాగే ఈ Janasena నేతృత్వం కూడా భేటీ అయ్యే అవకాశం ఉంటుంది. ఆయన తనకు అవకాశం ఇచ్చిన అవకాశం ఇచ్చిన Janasena అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఆయన కృతజ్ఞత తెలిపే అవకాశం ఉంటుంది. Durga.
Thank you Srinivas.
మా సీనియర్ జూనియర్ మీ జూనియర్ వన్ వన్ టూ మా సీనియర్ జూనియర్ మీ జూనియర్ వన్ వన్ టూ మా సీనియర్ జూనియర్ మీ జూనియర్ వన్ వన్ టూ మా సీనియర్ జూనియర్.